ప్రజల్లోకి రారా అన్నటువంటి క్వశ్చన్ ఒకటి సీరియస్గా రేజ్ చేయడం జరిగింది ప్రతి అధికార పక్షం ముఖ్యమంత్రి Revanth Reddy. ఏం చెప్తారు?
మొట్టమొదట iNews వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి పెద్దలు సత్యం గారికి, మిత్రుడు నందారెడ్డి గారికి, ఇంకొక మిత్రుడు రామారావు గారికి అందరు కూడా నమస్తే.
రామారావు గారు
మొట్టమొదట ప్రజలు ఈ విపత్తు నుంచి బయటపడాలి, దానికోసం ప్రభుత్వం, ప్రతిపక్షం అందరూ కూడా ఆ దిశగా ప్రయత్నం చేయాలి.
కలిసి పనిచేయాలి, ఆఫ్ కోర్స్. అవును
అది మొట్టమొదట జరగాల్సినటువంటి పని. నిజంగా ముఖ్యమంత్రి గారు అంటే వారి ఆలోచన ఏందో నాకు తెలియదు, కానీ ప్రతిపక్ష నేత బయటకు వచ్చిండ్రా, లోపలున్నారా, ఎక్కడున్నారు అనేటువంటిది ఇప్పుడు ప్రధాన చర్చన, లేకపోతే ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి చర్యలు ప్రధానంగా. ఎందుకంటే మున్నేరు వాగులో కొట్టుకొని పోతుంటుంటే సాంకేతిక కారణాల వలన, లేకపోతే మరే ఇతరత్ర కారణాల వలన వాళ్ళను రక్షించే క్రమంలో ప్రభుత్వము విఫలమైంది అనేటువంటిది అది సుస్పష్టం. ఆ ప్రభుత్వం చేయనప్పుడు అక్కడ సుభాన్ అనేటువంటి వ్యక్తి సాహసం చేస్తే వస్తే 10 మందిమి, పోతే 10 మందిమి, ఆ 9 మందిని తీసుకొని వస్తా అనేటువంటి సాహసం చేసి ఆ మున్నేరు వాగులోంచి తీసుకొని రావడం పెద్ద చర్చగా అది నిన్న జరిగినటువంటి పెద్ద సంఘటనగా అది ఈ ప్రభుత్వానికి సవాల్గా ప్రభుత్వం ముందు మిగిలిపోతే ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ముఖ్యమంత్రి గారు చేసేటువంటి ఈ వ్యాఖ్యలు విరమించుకోవాలి.
అవును
ఎందుకంటే ఈరోజు మంత్రి Harish Rao గారు, వారితో పాటు పెద్దలు మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి గారు కావచ్చు, ఆ ఖమ్మం జిల్లా మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు కావచ్చు, అందరు కూడా ప్రతిపక్షం తన బాధ్యత నిర్వర్తించాలి. ప్రజలు సమస్యల్లో ఉన్నప్పుడు ప్రజల మధ్యన ఉండాలి, వాళ్ళ బాగోగులు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యతగా ప్రజల మధ్యన ఉంటే మీరు చూసిండ్రు అన్ని మాధ్యమాలలో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ ప్రత్యక్ష దాడులకు దిగడం ఏంది, భౌతిక దాడులకు దిగడం ఏంది, మన ముందున్న సమస్య ఏంది, మనం చేస్తున్న పనులేంది. ముఖ్యమంత్రి గారికి మేము ప్రధానంగా మీ iNews వేదిక కావచ్చు, ప్రతిపక్షం విన్నవించేది ఏంటంటే, అయ్యా మీరు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కావాల్సినటువంటి కనీస ప్రాథమిక అవసరాల పట్ల దృష్టి సారించండి. ప్రభుత్వ బాధ్యతగా ప్రభుత్వంలో ఉన్న మీరు చేయాల్సిన పనుల మీద శ్రద్ధ వహించండి. అంతేగాని కేసీఆర్ గారు ఫామ్ హౌస్లు ఉన్నారా, ఇంట్లు ఉన్నారా, లేకపోతే బయట ఉన్నారా, వీటి పట్ల కాదు. ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల వాళ్ళకు ఏ విధంగా వాళ్ళను రక్షించాలి, రక్షించుకోవాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి మీ బాధ్యతగా వాళ్ళని ఏ విధంగా రక్షించుకోవాలి. ప్రతిపక్షం వెళ్తే వాళ్ళ, నేను అనుకున్నా Revanth Reddy గారు డైనమిక్ గా ముందుకెళ్తున్నారు అనేటువంటి ఈ సందర్భంగా చూసి హైడ్రా లాంటి వ్యవస్థను తీసుకొచ్చినప్పుడు congress పార్టీ కార్యకర్తలకు, congress పార్టీ శ్రేణులకు పెద్ద పిలుపునిస్తారు అందరినీ, అంటే ఈ విపత్తులో పాల్గొనాలని congress పార్టీ శ్రేణులకు పిలుపునిస్తారనుకున్నా కానీ భౌతిక దాడులకు పాల్పడమని చెప్పి ఈ విధమైనటువంటి రెచ్చగొట్టే పరిస్థితులు కల్పిస్తారని అయితే నేను అనుకోలేదు. దయచేసి ఇట్లాంటి విపత్కర సమయంలో కూడా ఈ రాజకీయాలు, బురద రాజకీయాలు, వరద రాజకీయాలు చేయకుండా సహాయ కార్యక్రమాలు చేపట్టే దిశగా ఇప్పుడు విన్నాం, అనేక మంది కూడా ముందుకొచ్చి విరాళాలు ప్రకటిస్తున్నారు. వాటిపైన దృష్టి సారించి ఆ కోల్పోయినటువంటి ఏదో ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం అట్లాంటివి ఏవో చేసిండ్రు, సహాయ కార్యక్రమాలు చేపట్టి వాళ్ళని ఇమ్మీడియట్ గా పునరావాస కేంద్రాలకు తరలించి చాలా మంది చాలా చోట్ల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా వాళ్ళు చెప్తున్నారు 48 గంటల నుంచి నీళ్లు మాకు అందలేదనో లేకపోతే అందరికీ అంటే అందలేని వాళ్ళే కంప్లైంట్ చేస్తుంటారు, అందిన వాళ్ళు ఎవరు కూడా చెప్పని ప్రభుత్వం కూడా చేసి ఉండి ఉంటది. అందలేని వాళ్లకు సహాయ కార్యక్రమాలు అందే విధంగా నీటిలో ఉండిపోయిన వాళ్ళను బయటకు తీసుకొచ్చేటువంటి ఈ కార్యక్రమాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి
బట్ మేజర్గా ఇంకొక కామెంట్ సీఎం నుంచి వచ్చింది ఏంటంటే ఆక్రమణలు ఎక్కువయ్యాయి ఈ 10 ఏళ్లలో, ఇంకా విధ్వంసం జరిగింది.
చెప్పండి.
ఈ విపత్తులకు, ఈ వాటర్ ఫ్లడ్స్కి కారణం కూడా ఈ ఆక్రమణలే. దాంట్లో పువ్వాడ అజయ్ని స్పష్టంగా మెన్షన్ చేస్తూ దానికి సంబంధించి ఆయన ఆక్రమణలపైన Harish Rao స్పందించాలి, రియాక్ట్ కావాలి అంటూ కీలకమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. ఈరోజు అంటే ఓవరాల్గా ఖమ్మం ఫ్లడ్స్కి పువ్వాడ ఆస్తులకు లింక్ చేసేటువంటి ప్రయత్నం అయితే కనిపిస్తుంది. ఆక్రమణలు BRS హయాంలో ఎక్కువ జరిగాయి, ఖమ్మం ఫ్లడ్కి ఈ రోజు అదొక పెద్ద రీజన్గా వాళ్ళు చెప్తున్నారు.
ఇవన్నీ చౌకబారు రాజకీయాలు శ్రీకాంత్ గారు, నేను చెప్తున్నా ఇవన్నీ ఇప్పుడు ఈ టైంలో ఈ రాజకీయం కాదా వారు చేయాల్సింది. మీరు ఆల్రెడీ హైడ్రా ఏర్పాటు చేసిండ్రు, ఆ తర్వాత తెలంగాణ వ్యాప్తంగా టెడ్రానో ఏదో ఏర్పాటు చేస్తా అంటున్నారు, చేయండి. నేను మొన్న కూడా ఎప్పుడో మాట్లాడినా, ఈ విధ్వంసం జరిగింది అంటే ఒక్క రోజులో కాదు, పదేళ్ళు పదేళ్ళు అంటే గడిచిన ప్రభుత్వం మీద అభాండాలు వేయడానికి వర్తమానంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటది. కానీ ఈ మన మన నిజాం సర్కారు ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ సర్కారు అయినప్పటి నుంచి ఇవాళటి వరకు ఎవరు ఎక్కువ కాలంలో అధికారంలో ఉన్నారు, ఎవరెవరు ఎక్కడ ఆక్రమించిండ్రు, ఎవరు ఆస్తులు పోగాయని అందరూ వస్తారు కదా. అందులో 10 ఏళ్లలో ఉన్న సర్కారే కాదు, సర్కారులో కొలువు తీరిన పెద్దలు అందరూ కూడా ఈ పెద్దలు పేదలే ఆక్రమించుకోవడము, ప్రభుత్వం ఆక్రమించుకున్న వాళ్ళందరికీ వారు చెప్పిన స్టేట్మెంట్ వర్తిస్తుంది. దానికి BRS ఏం అతీతమా? BRS లో పార్టీలో కొనసాగినంత మాత్రాన వాళ్ళేం అతీతం కాదు. పువ్వాడ అజయ్ గారే ఆక్రమించుకున్నారు ప్రత్యేకించి ఖమ్మంలో. నిజంగా ఆయన కూడా పువ్వాడ అజయ్ గారు కూడా ఆక్రమించి ఉంటే, ఆక్రమించి ఉంది అని ఆక్రమించిండ్రు అని తేలితే ఖచ్చితంగా మీరు చర్యలు చేపట్టవచ్చు. దానికి వారేం అడ్డమా పొడుగా నిలువ ఆయన కాదంటారు. రేపు పొద్దున తప్పు చేసిన వ్యక్తి ఎంత పెద్ద వ్యక్తి అయినా శిక్షార్హులే.
దాన్ని ఎవ్వరు కూడా ఉపేక్షించరు. వారు కూడా నేను తప్పు చేసినా కానీ నన్ను ఒక్కడిని ఎగ్జామ్ చేయమని చెప్పి రాహుల్ గాంధీ గారికి సిఫారసు లేఖ అయితే రాయరని నేను అనుకుంటున్నా.
బట్ ఎందుకు ఖమ్మంకి పోకపోవడానికి కారణం ఏమై ఉండొచ్చు, ఎందుకు అనుకోవచ్చు?
ఈ సమయంలో ఈ రాజకీయాలు చేయకూడదు.
ఎందుకంటే కేసీఆర్ని ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రజలు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కాబట్టి. అంటే ఖమ్మం మొత్తం కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేసింది, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసింది, brs పార్టీ లేకుండా పోయింది. సో ఇట్లా నేపథ్యంలో ఖమ్మంకు పోవడానికి అట్లాంటిది ఏమైనా కారణం ఉందనుకోవాలా? ప్రతిపక్ష నాయకుడుగా ఒకవైపు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఉన్నప్పుడు కేసీఆర్ ఎందుకు లేడు అన్నది ఈరోజు జనాల్లో వినిపిస్తున్న ప్రశ్న.
ఎవరు వెళ్ళడానికి కాదండి. జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి పోలికే అని చెప్పండి.
ప్రతిపక్ష నాయకులే ఇద్దరు ప్రతిపక్ష నాయకులు.
జగన్మోహన్ రెడ్డి గారి వయసు ప్రతిపక్ష నాయకులు అయ్యి ఉండవచ్చు, ఏజ్ ఫ్యాక్టర్ ఉంటది, చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితులలో వెళ్ళిన వారికి రక్షణ కల్పించకపోగా వెళ్ళిన వారి పైన భౌతిక దాడులకు పాల్గొని అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల కాళ్ళు చేతులు విరగొట్టుకుంటా కేసీఆర్ గారు రాలేదు. చెయ్యండి అయ్యా, మీరు పనులు చేయండి, మీరు పనులు చేసే ప్రయత్నం చేయండి, కామెంట్స్ కాదు.
ఎస్
కామెంట్స్ are not important అంట నేను.
యా యా మంచి పాయింట్, మంచి పాయింట్, మంచి పాయింట్.
ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చే టైంకి వస్తారు.
రామారావు గౌడ్ గారు, పోయిన వాళ్ళకే.